గారు చూసుకున్నట్లయితే ఏపీడిఎస్సిపై మంత్రి గారే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ మొదటి వారంలో mega dsc notification అయితే వస్తుందని చెప్పేసి ఈయనైతే ఫైనల్ అయితే చేశారనమాట. అంటే ఈయన ఏం చెప్తున్నారంటే వచ్చే వచ్చే పది రోజుల్లో వచ్చే పది రోజుల్లో mega dsc notification అయితే రాబోతుందని చెప్పేసి చెప్తున్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అయితే స్పష్టం చేశారు. టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మంగళగిరిలో పార్టీ కార్యాలయంలో ఆయన అయితే ప్రసంగించారు. ఏప్రిల్ మొదటి వారంలో mega dsc notification అయితే ఇస్తామని, జూన్లో పాఠశాల తెరిచేలోపు నియామకం చేపడతామని చెప్పేసి వివరించారు. గతంలోని dsc notification ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించిందని, ఈ మేరకు కేబినెట్లోనూ తీర్మానం చేసిందని, mega dsc ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనుందని, ఆయా జిల్లాలోని స్థానికులతోనే ఎనభై శాతం ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాలని చెప్పేసి నిర్ణయించిందని, ఈ క్రమంలోనే పాఠశాల విద్యాశాఖ పరిధిలో పదమూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క పోస్టులను, సంక్షేమ శాఖ పరిధిలో నాలుగు వందల ముప్పై తొమ్మిది, బీసీ సంక్షేమ శాఖలో నూట డెబ్బై, ఎస్సీ సంక్షేమ శాఖ పరిధిలో రెండు వేల మనకి ఇరవై నాలుగు పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయని, అలాగే విభిన్న ప్రతిభావంతులు సంక్షేమ శాఖ పరిధిలో నలభై తొమ్మిది, బాల నేరస్తులకు విద్యా బోధన కోసం పదిహేను టీచర్ పోస్టులు అయితే ఉండనున్నాయన్నారు. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చూసుకుంటే ap dsc అయితే మనకి ఏప్రిల్ ఆరో తారీఖున వస్తుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి ఏం జరుగుద్దో. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.